ఏంట అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా చదివద్ది మనం దానికంటే చదివితే నమ్మించామనుకో పాడకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా చెప్పినాదరా ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవద్దు నాలుగు నాలుగైదు కిక్కులు స్టార్ట్ అలా అని కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రేయ్ మీరు ఏం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెలిరియస్ గా ఉండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రే కొంచెం రిచ్ కాలుసించరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం పేరులోని ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ ఎవరో చూపించు లాగేద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫీర నుంచి నా బండికి లేనద్దు అనుకుంటున్నారా నమస్తే అన్న నేను స్కిట్లో చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చెడమంటూ ఉయ్యడ జంపలైన మళ్ళీ అది పాడపడతాం తీసి కాదు పోయి పోతాం ఆహ్ మా బా చీర లాగుతాడంట వస్తవా చీరలు లాగుతా అంటే కొట్టిందిరా ఏ భారత స్త్రీ అన్నాక చీరలు లాగుతానంటే కొడతాదిరా నేనెలి మాట్లాడొత్తన్నాడు ఏంటో గోలండి

మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజ్ ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయనండి ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే ఆడిజన్ క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే గినీస్ బుక్ ఎక్కే రెండు క్యారెక్టర్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఎక్కువసార్లు ఇప్పింది ఆవిడే కదా ఆ పట్ల గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగ్ బుక్ ఎక్కేది ఒప్పించు కదా బాబు చూపి పాస్ అనగానే పక్కన దగ్గరికి అనుకుంటామంటే చూపి వాళ్ళు ఎవరిని అడగలేదు వాళ్ళంటే చదువుకునే ముఖాలు చదువు చెడగొట్టే ముఖం మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోండి మూసుకుని పోమర్ అదికే దయనబరిస్తేండి ఆ బుడికే బంగారలని బసపస ఉంది ఒకటే సరిపోద్ది 4 5 ఇంచ్ హోనన్ హోనన్ అది పోస్ట్ అంతా సరిపోద్ది ఆపరే బాండ నీ బాండ దే ఈ కుందరే దిగే బొచ్చు బాస్ లు గెలిపోద్ది బాండ నీ కళ్ళకి దగ్గర అవసరమా అబ్బే ఈ ఇరస్ కలర్ వస్తునే అబ్బో ఏంటి ఫిగరా ఎన్న కొరి త్రిపోయింది ఏంది బస్ లాజి అవుకుతున్నా నైట్ బాయ్‌ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషం కొట్టమొచ్చు బస్సులో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాడు బేబీ ఎక్కడ ఉన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదర్ టికెట్ లేని దించాడు అన్నట్టు వచ్చేద్దా సరస్వతి నువ్వేం జరిగిన బస్ మాత్ర రాపో వాళ్ళ తగ్గ నేను చూసుకుంటాను థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా నువ్వు డీల్ చేయరు నువేమైనా హీరోవా కొట్టు జనరల్ జనరల్గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా సరస్వతి చదువుకుంటామరా సరస్వతి చదువుకుంటే చెప్పారా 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 చెప్పారా

స్మెల్ బాగుంది ఏ షాంపూనర్ టికెట్ ఉంచుకోండి డబ్బులు వద్దు హాలనుకుడితే నీకు వచ్చింది అనమాట అంత ఫైట్ చూస్తున్నారడికైనా బుద్ధి వస్తుందండి నేను మాట్లాడాను మాట్లాడండి సార్ వినపడుతోందా వినడు మీ తల్లలో ఏదో ఉంది నా తల్లి వినిపిస్తుంది అన్నమాట చిలిపి నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది నేను మీతో స్కిట్లో చేయటం ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేసాను నేను తీసుకొస్తాను నేను ఎంత కూడా తెలియదు అంత మాట ఇచ్చారు సార్ నాకు స్టేజ్ భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించు ఓకేనా ఓ కండక్టర్ చెల్లరా నీ బాధ అంటరా నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను వస్తాను అది ఈ ఇందులో పాండవన్ కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ ఒకసారి పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్ళి బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూనలో తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు ఉంచు రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో